Welcome to mega box office. ఈ ఏడాది బాక్స్ ఆఫీస్ తీరు ట్రేడ్ వర్గాలతో పాటు ఆడియన్స్ అంచనాలకు అందకుండా సాగుతోంది. తక్కువ బడ్జెట్తో రిలీజ్ అయి కొన్ని సినిమాలు 100 కోట్ల వసూళ్లతో రాబట్టి ప్రేక్షకుల ఊహలను తారుమారు చేశాయి. రికార్డులు ఖాయం అనుకున్న స్టార్ హీరోల సినిమాలు మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద దారుణంగా బోల్తా కొట్టాయి. కంటెంట్ ఉంటే స్టార్ వాల్యూతో పని లేకుండా ప్రేక్షకులు సినిమాను విజయవంతం చేస్తారని కొన్ని విజయాలు నిరూపించాయి. 50 కోట్ల కంటే తక్కువ బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమాలు 100 కోట్ల కలెక్షన్స్ రాబట్టి నిర్మాతలకు లాభాల పంటను అందించాయి. నిర్మాతలకు భారీ ప్రాఫిట్ను తెచ్చిపెట్టిన సినిమాల గురించి ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం.
సంక్రాంతికి వస్తున్న movie తో ఈ ఏడాది tollywood కి ఫస్ట్ బ్లాక్ బాస్టర్ ను అందించారు Victory Venkatesh. Ram Charan Game Changer, Balayya Daaku Maharaj తో పోటీగా రిలీజ్ అయిన ఈ movie సంక్రాంతి విన్నర్ గా నిలిచింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా డైరెక్టర్ అనిల్ రావిపూడి సంక్రాంతి movie ని రూపొందించారు. 50 కోట్ల బడ్జెట్ తో రూపుదిద్దుకున్న ఈ movie బాక్సాఫీస్ వద్ద ఏకంగా 303 కోట్ల కలెక్షన్స్ ను దక్కించుకుంది. వెంకీ మామ కెరీర్ లో అత్యధిక వసూళ్లను సొంతం చేసుకున్న movie కూడా ఇదే. ఇక ఆ తర్వాత మహా అవతార్ నరసింహ యానిమేషన్ movie ఓ ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. థియేటర్స్ లో రిలీజ్ అయి నెల రోజులు దాటినా ఇప్పటికీ కలెక్షన్స్ తో కుమ్మేస్తోంది. రిలీజ్ కు ముందు ఈ సినిమాను ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అందులోనే యానిమేషన్ movie కావడంతో 4-5 కోట్లు రావడం కూడా కష్టమే అనుకున్నారు. కానీ మహా అవతార్ నరసింహ హిస్టరీని తిరగరాసింది. ఇండియన్ యానిమేషన్ మూవీస్ లో హైయెస్ట్ కలెక్షన్స్ దక్కించుకున్న సినిమాగా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. కేవలం 15 కోట్ల బడ్జెట్ తో రూపొందిన ఈ movie కి ఇప్పటి వరకు 315 కోట్ల కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక సయ్యారా movie తో చాలా రోజుల తర్వాత బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ కలకలలాడింది. ఈ movie తో అహాన్ పాండే, అనీత్ పడ్డా హీరో హీరోయిన్లుగా హిందీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. రెగ్యులర్ కమర్షియల్ సినిమాలకు భిన్నంగా ఎమోషనల్ లవ్ స్టోరీగా దర్శకుడు మోహిత్ సూరి సయ్యారా movie ని తెరకెక్కించారు. కేవలం 40 కోట్ల బడ్జెట్ తో రూపొందిన ఈ సినిమాకి 600 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఈ ఏడాది బాలీవుడ్ లో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన సెకండ్ movie సయ్యారా. అటు మలయాళం చూసుకుంటే టాప్ హీరో దుల్కర్ సల్మాన్ నిర్మించిన lady oriented super hero movie Kothaloka పేరుకు తగ్గట్లే సరికొత్త రికార్డులతో సంచలనం సృష్టిస్తోంది. మలయాళ సినీ చరిత్రలోనే ఎక్కువ లాభాలను తెచ్చిపెట్టిన సినిమాల్లో కొత్తలోక ఒకటిగా నిలిచింది. కేవలం 30 కోట్లతో నిర్మించిన ఈ సినిమా వారం రోజుల్లోనే 185 కోట్ల కలెక్షన్స్ దక్కించుకుంది. కళ్యాణి ప్రియదర్శన్ హీరోయిన్ గా నటించిన ఈ movie దక్షిణాదిలో అత్యధిక వసూళ్లను రాబట్టిన లేడీ ఓరియంటెడ్ movie గా నిలిచింది. మోహన్ లాల్ తుడరుం movie పెట్టిన బడ్జెట్ కి ఐదింతల లాభాలు కూడా తెచ్చిపెట్టింది. 35 కోట్లతో తెరకెక్కిన తుడరుం బాక్సాఫీస్ వద్ద 235 కోట్ల కలెక్షన్ సొంతం చేసుకుంది. మొత్తంగా కంటెంట్ ఉన్న సినిమాలకే ఆడియన్స్ ఆదరణ చూపిస్తున్నారని ఈ సినిమా కలెక్షన్స్ చూస్తే అర్థమవుతోంది. కాబట్టి డైరెక్టర్స్ కూడా ఇక నుంచైనా కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తే బాగుంటుంది.